మా మమ్మీ చీనాలు చీనాలు అంటది కదా నన్ను, చీనాలంటే ఏంటి అని అడిగింది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Indian lifestyle. ఈరోజు వీడియోలో మనం negative thoughts గురించి మాట్లాడుకుందాం. negative thoughts అంటే చెడ్డ ఆలోచనలు, చెడ్డ మాటలు, చెడుగా ఆలోచించడం, ఇతరుల గురించి మాట్లాడడం అన్నీ కూడా మన పెద్దవాళ్లే అంటారు కదా, మనం ఏదైనా తప్పుగా ఏమన్నా నెగిటివ్గా అంటే చెడ్డ మాట ఏదన్నా మాట్లాడినా అట్లా మాట్లాడినా అలా మాట్లాడికే పైన తదాస్తు దేవతలు ఉంటారు అనేసి. కానీ ఆ తదాస్తు దేవతలు ఉండి మనల్ని చూసి మనం అనే మాటలకి తదాస్తు అనడం నిజమో కాదో నాకైతే తెలియదు. కానీ మనం మన నుంచి మాత్రం నెగిటివ్ ఆలోచనలు కానీ మనం అలా ఆలోచిస్తూ అలా మాట్లాడుతూ ఉంటే మన చుట్టూ ఉన్న వాతావరణం కూడా అలాగే ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఎవరు కావాలని నెగిటివ్ వాతావరణం ఉండాలని కోరుకోరు కదా అనేసి. కావాలని ఎవరు కోరుకోరు. వాళ్ళ చేష్టల్లో మాటల్లో అలా క్రియేట్ అయిపోతుంటుంది చుట్టూ, ఆ ఇంట్లో కానివ్వండి, తను ఎక్కడున్నా తను చేసే పనుల్లో కానివ్వండి, ఎక్కడున్నా చుట్టుపక్కల కానివ్వండి, అంతా నెగిటివ్గా వచ్చేస్తుంది. అది వాళ్ళు కావాలని చేయరు, తెలియకనే చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు తెలిసి వాస్తవంగా ఒకటి నేను ఫేస్ చేసింది అయితే చెప్తున్నాను. వాస్తవంగా ఇది రియల్గా జరిగిన విషయం ఒకటైతే షేర్ చేసుకుంటాను. నా విషయంలోనే జరిగింది, నా కళ్ళ ముందే జరిగింది. అప్పుడు మేము రెంట్కి పక్క పక్కన ఉండేవాళ్ళం, పక్క పక్క హౌసుల్లో ఉండేవాళ్ళం. ఆ అమ్మాయి వాళ్ళు ముస్లిమ్స్ అన్నమాట. తనకి కొడుకున్నాడో లేదో తెలియదు కానీ కొడుకులు లేరు, ముగ్గురు ఆడపిల్లలే. కానీ ఆడపిల్లలు మొత్తం చిన్న చిన్న పిల్లలు, ముగ్గురు అనుకుంటా, ముగ్గురే అట్లా. పెద్దమ్మాయికి వచ్చి 9 ఏళ్ళు ఉంటాయి, రెండో పాపకు వచ్చి 7, 6 ఏమో ఉంటాయి, లాస్ట్ పాపకు వచ్చి ఒక 4, 3 ఉంటాయి, అంతే ఉంటాయి. నాకు పెద్దగా గుర్తులేరు, వాళ్ళ వయసు అంతగా తెలియదు. అయితే ఆ అమ్మాయి వచ్చేసి ఎంత బద్దకస్తురాలంటే, మనిషి కూడా అంతే ఉంటుంది, ఫ్యాట్గా ఉంటుంది, అస్సలు పని చేయదు. ఇంట్లో వండటం, తినడం, పడుకోవడం ఇదే పని. అస్సలు పిల్లలు చేస్తారు పని, ముగ్గురు పిల్లలు కలిసి బట్టలు ఉతుకుతారు, బయటంతా కడుగుతారు, గిన్నెలు కడుగుతారు, పనంతా ఆడపిల్లలే చేస్తారు. చిన్న పిల్లలతో సహా ముగ్గురు పిల్లలు చేస్తారు. అయినా కూడా తల్లి పెద్దమ్మాయిని చీనాలు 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 అని చెప్పి తిడతాను. అసలు ఆ అమ్మాయి పేరు కూడా నాకు గుర్తులేదు, మర్చిపోయాను. అసలు ఆ అమ్మాయి పేరు పెట్టి పిలవడం నేను ఒక్కసారి కూడా వినలేదు. ఏ చీనాలు, ఈ చీనాలు ఇది ఇట్లా చేసావు, ఇంక చీనాలు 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 అని. అయితే ఆ పాప ఒకరోజు నా దగ్గర కూర్చొని వాళ్ళమ్మ లంచ్ అయిపోయిన తర్వాత నిద్రపోతుందో ఏమో, నా దగ్గరకు వచ్చి ఆడుకుంటుంటారు. ఆ పాప ఒకరోజు ఆంటీ నాకు డౌట్ ఉంది చెప్తారా అని అన్నది. ఏంటమ్మా అన్న. ఏంటమ్మా అంటే నిజంగా చెప్పాలి అన్నది. నిజంగా చెప్తాను, తెలిస్తే మాత్రం నిజంగా చెప్తాను అని చెప్పాను. చెప్తే మా మమ్మీ చీనాలు చీనాలు అంటది కదా నన్ను, చీనాలంటే ఏంటి అని అడిగింది. నాకైతే ఒక్కసారిగా నాకేం చెప్పాలో అర్థం కాల. ఆ పాప వైపు నాకేం చెప్పాలో అర్థం కాల. ఇట్లా చూస్తూ ఉంటే ఆ పాపకు అర్థమైపోయింది. నా ఫేస్లోనే నేను చూడడంలోనే అర్థమైనట్టుంది. మీరు నాకు చెప్పాల్సిందే, మీరు నిజం దాచిపెట్టొద్దు, మీకు తెలుసు, అర్థం తెలుసు, ప్లీజ్ ఆంటీ ప్లీజ్ ఆంటీ అని అంటా ఉంది. నాకు ఇంకా నేను చెప్పాను, చీనాలంటే నాకు తెలిసిన అర్థం చెప్పాను, అది చెడ్డ మాట అనేసి. ఆ పాప ఫేస్ చూసేసరికి నేను లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. ఇంకా నా కళ్ళల్లో ఇప్పుడు ఆ పాపకి రీసెంట్గా మ్యారేజ్ కూడా అయింది. ఇప్పుడు కూడా నా కళ్ళ ముందు కనిపిస్తానే ఉంటుంది ఆ మొహం. ఆ రోజంతా ఏడుస్తానే ఉంది. ఆ తర్వాత రోజు కళ్ళు మొహం అంతా ఇట్లా పెట్టుకొని వాళ్ళ అమ్మను ఒకటే క్వశ్చన్ అడిగింది, అమ్మా నా పేరు ఏంటి గుర్తుందా నీకు అనేసి. ఆ రోజున వాళ్ళ అమ్మ కూడా బాధపడింది ఆ పాప అలా అడిగేసరికి. నాకు పేరు పెట్టావు కదా అందరికి పెట్టినట్టే, నా పేరు గుర్తుందా, నా పేరుతో పిలుస్తావా అనేసి. అప్పుడు నాకు చాలా కష్టమేసింది. అంటే వెనక సైడు వాళ్ళకి మాకు ఓపెన్గా ఉంటుంది అనమాట, కలిసి ఉంటుంది. ముందు వైపు వెనక వైపు అంతా కలిసి ఉంటుంది, ముందు వైపు కూడా కలిసి ఉంటుంది, వెనక వైపు కూడా కలిసి ఉంటుంది. మధ్యలో రూమ్స్ మాత్రం ఎవరి వాళ్ళే ఉంటాయి అన్నమాట. నా ముందే ఆ పాప అలా వాళ్ళ మమ్మీని అట్లా అడిగేసింది, నాకు పేరు పెట్టావు కదా, నా పేరు పెట్టి ఎప్పుడన్నా పిలుస్తావా, నా పేరేంటో గుర్తుందా అనేసి. నాకు నువ్వు రోజు చీనాలు చీనాలు అని పిలిచే పేరే నాకు నా పేరా, దానికి అర్థం ఏంటో నాకు తెలుసు అనేసి. నాకు చాలా బాధేసింది. నేను చెప్పడం తప్ప, తప్పు చేశానా కరెక్టా అని చెప్పేసి చాలా బాధపడ్డాను. కొంతమందికి తెలియకంటారో ఏమో, నాకైతే తెలియదు. వాళ్ళు మాట్లాడే దాంట్లో ఎంత చెడుంది ఎంత మంచి ఉంది అనేది ఎందుకు తెలియదా? పెద్దవాళ్లే కదా. అదే మరి వాళ్ళ విషయంలో వాళ్ళకి ఆలోచించుకుంటే మరి చురుక్కుమంటది కదా. అలాగే మన చుట్టూ ఉన్న మనుషుల్లోనే చాలామంది ఉన్నారు, వాళ్ళకి మంచి చెడు. ఇలాంటిది నేను ఇంకోటి కూడా చెప్పగలను. ఇప్పుడు చెప్పిన ఆ పాపని అలా చీనాలు చీనాలు అనడం ఒక స్టోరీ ఒకటి మీకు చెప్తాను చూడండి.
అదేంటంటే, ఒక అతను ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఒక నిర్మానుష్యం, అంటే చుట్టూ ఏముండదు. ఇప్పుడంటే బస్సులు, కార్లు ఉన్నా కూడా అవి కూడా ఏమీ లేని దారుల్లో నుంచి కూడా వెళ్తుంటాయి పక్క ఊర్లకి. అట్లా ఆ రోజుల్లో వాహనాలు అవి లేవేమో. అతను మాత్రం ప్రయాణం చేస్తూ ఉంటాడు ఒంటరిగా. ప్రయాణం చేసి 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 బాగా నడినెత్తి మీద ఎండ మండుతుంటది బగ్గున సూర్యుడు. ఇంకా అతను చెమట అదంతా తుడుచుకుంటూ, బా ఇంత ఎండకి చల్లగా ఏమైనా దొరికితే బాగుండు తాగడానికి అనుకోగానే, అతను అలా అనుకోవడమే తడవు 2 అడుగులు వేయగానే అతని కళ్ళ ముందు చల్లటి పానీయం ఒకటి కనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి అతను తాగేశాడు. తాగేసి అమ్మయ్య అని అనుకొని, ఇంకా చల్లటి పానీయం తాగిన తర్వాత 2 అడుగులు వేసి నడుస్తూ కొద్దిసేపు అయిన తర్వాత, అబ్బా ఇందాక చల్లటి పానీయం తాగి ప్రాణానికి హాయిగా ఉంది, అలాగే కొంచెం ఏదైనా తినడానికి భోజనం దొరికితే బాగుండు అనుకునేసరికి, అలా అనుకుంటూ 2 అడుగులు వేసాడో లేదో అతనికి మంచి భోజనం అతని కళ్ళ ముందు కనిపించింది. ఆకలి మీద ఉండి తినేశాడు. ఇంకా ఇంకా భోజనం తినేశాడు కదా, తిని 2 అడుగులు వేస్తూ ఆ తిన్న దాని మీదట నడవలేక ఎక్కువ దూరం, అబ్బా ఏదన్నా మెత్తటి పాన్పు ఏదన్నా ఉంటే బాగుండు, ఒక్క నిద్ర తీసేవాడిని కదా అనుకునేసరికి కొద్ది దూరం 2-3 అడుగులు వేయంగానే అతని ముందు మంచి మెత్తటి పాన్పు పడక ఒకటి కనిపించింది. ఆ పడక చూసేసరికి తను దాని ఆ పడక మీదకి వెళ్ళిపోయి ఆ మెత్తటి పడక బెడ్ మీదకి ఎక్కేసి, బా తిన్నాను కదా, మంచి పాన్ ఒకటి ఉంటే బాగుండు కొంచెం డైజెషన్కి అనుకునేసరికి అతను వెంటనే అతనికి ఒక పాన్ కూడా ప్రత్యక్షమైంది బెడ్ మీద. ఆ పాను తింటూ అతను ఆ పాన్ తింటూ, మంచి ఆకలి అవుతుంటే భోజనం తిన్నాను, మంచి భోజనం తిన్నాను, నిద్ర వస్తుంది, మెత్తటి పడక కావాలనుకుంటే మనకు మెత్తటి పడకుంది, కొంచెం డైజెషన్ అరగనట్టుగా ఉండేసరికి పాన్ కావాలనుకుంటే పాన్ కూడా సిద్ధంగా వచ్చేసింది, పాన్ తింటున్నాను, ఎంత హాయిగా ఉందో. కానీ ఇప్పుడు ఒక్కడిని ఎలా పడుకోవడం, ఒంటరిగా, నాకు తోడు ఒక అందమైన అమ్మాయి ఉంటే ఎంత బాగుంటుంది అని అతనికి అనిపించింది అనుకున్నాడు. ఒక అమ్మాయి కూడా ఉంటే తోడుగా బాగుండు, ఒక్కడనే కదా ఎలా పడుకుంటాను అనేసి. అతను అనుకున్నదే తడవుగా ఒక అందమైన అమ్మాయి వచ్చింది ఆ దారిలో నుంచి. వచ్చేసి తను బెడ్ దగ్గరికి వస్తుంది. ఆ అందమైన అమ్మాయిని చూసి అతను చాలా ఆశ్చర్యపోయాడు, చాలా సంతోషపడ్డాడు, చాలా అందంగా చక్కగా ఉంది. తనకు అర్థమైపోయింది తన దగ్గరికే వస్తుందనేసి. తనకు అర్థమైపోయింది. కానీ అప్పుడు డౌట్ వచ్చి నాకు దాహంగా అనిపించి పానీయం, చల్లటి పానీయం కావాలనుకునేసరికి పానీయం వచ్చింది.
తర్వాత నాకు ఆకలి అనిపించి మంచి భోజనం కావాలనుకునేసరికి భోజనం వచ్చింది. తర్వాత నాకు బెడ్ కావాలి మెత్తడిది అనుకునేసరికి బెడ్ ఉంది. పాన్ కావాలనుకున్న పాన్ వచ్చేసింది. ఇప్పుడు అందమైన అమ్మాయి కావాలనుకునేసరికి అందమైన అమ్మాయి వస్తుంది. ఇదేంటి ఇది అమ్మాయా? అమ్మో! ఇదేమన్నా దెయ్యం కాదు కదా! లేకపోతే ఏదన్నా రాక్షసి భూతం ఈ రూపంలో రాలేదు కదా అనుకునే అతను ఎప్పుడైతే అమ్మో! ఇది దెయ్యం కాదు కదా, ఏ రాక్షసో బ్రహ్మ రాక్షసో ఈ రూపంలో వచ్చేది కదా అనుకునేసరికి ఆ అమ్మాయి అట్లా మారిపోయింది. అందమైన అమ్మాయి కాస్త దెయ్యంగా, బ్రహ్మ రాక్షసిగా. అతను అనుకున్నాడు, అమ్మో! ఇప్పుడు ఇది నన్ను మింగేసేది కదా, నన్ను చంపి తినేసేది కదా అనేసి. ఆ అమ్మాయి అట్లాగే వాడిని చంపి తినేసింది. అంటే ఇది కథ మాత్రమే, వినడానికి ఇది కథ మాత్రమే అనిపించవచ్చు. ఎప్పుడైనా కానివ్వండి, మన ఆలోచనలో కానివ్వండి, మన మాటల్లో కానివ్వండి, మన చేతల్లో కానివ్వండి, ఎప్పుడు కూడా చెడు మాటలు ఎదుటి వారి గురించి ఆలోచించడం కానివ్వండి, ఒక మాట అనేటప్పుడు మన పిల్లల్ని ఇంట్లో కానివ్వండి, ఏదైనా సరే చెడుగా ఎందుకు మన నోట మాట నుంచి చెడుగా ఒక మాట ఎందుకు రావాలి? ఏ దాన్నే మంచిగా మార్చలేమా? మంచి మాట మాట్లాడలేమా? మంచిగా పాజిటివ్గా, పాజిటివ్ ఆలోచనలతో ఉంటే మన చుట్టూ కూడా పాజిటివ్నెస్ ఉంటుంది. మన మాటల్లో, చేతల్లో, మనకు జరిగే దాంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. అలాంటప్పుడు మనకు ఏదైనా చెడు జరుగుతున్నప్పుడు ఆ చెడు కూడా మంచిగా మారిపోయి మనల్ని అంతగా కష్టపెట్టదు. మనకు పాజిటివ్గానే రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఇక నుంచి మనం చేసే పనుల్లో కానివ్వండి, మాట్లాడే మాటల్లో కానివ్వండి, ఎదుటి వారి గురించి ఆలోచించే ఆలోచనల్లో కానివ్వండి, నెగిటివ్స్ని పక్కకు నెట్టేసి మంచి పాజిటివ్తో ఉందాము. పాజిటివ్గా ఆలోచిద్దాం, పాజిటివ్గా మాట్లాడదాం, మంచినే చూద్దాం, మంచినే ఆలోచిద్దాం, మంచినే చేద్దాం, మంచినే మాట్లాడదాం. ఇలా కనుక చేసామంటే మనకి ఏదైనా బ్యాడ్ జరిగేటప్పుడు, చెడు జరిగేటప్పుడు కూడా ఆ చెడు కూడా మంచిగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్ సహకరిస్తుంది అన్నమాట. మనం ఎంత మంచిగా ఉంటున్నప్పుడు యూనివర్స్ మనకు ఒక చెడుని మంచిని చేయలేదా? తప్పకుండా జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక లైక్ చేయాలి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for the watching.